చాలామందికి అయితే ఇప్పుడైతే డౌట్ అయితే ఉంటుంది, 4K watch hours times and 1K subscribers ఎప్పుడు లోపలైతే కంప్లీట్ చేసుకోవాలి. చాలామంది అయితే యూట్యూబ్లో ఛానల్ అయితే క్రియేట్ అయితే చేసి ఉంటారు. ఎప్పుడు 2020 నుంచి అయితే క్రియేట్ చేసి పెట్టేసి ఉంటారు. అంటే చేద్దాం చేద్దామని కొన్ని టైం దొరక్క అయితే చేయలేకపోతారు. సో నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు భయపడతారు, అంటే ఆ ఛానల్ 2022లో క్రియేట్ చేసాం కదా, ఇప్పుడు దానికి వాచ్ టైం అవర్స్ అది కంప్లీట్ చేయాలంటే ఎలా, అసలు వేరే కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేయాలని ఆలోచించారు చాలామంది కంటెంట్ క్రియేట్. కాకపోతే అలా ఏం లేదు గాయ్స్, నవంబర్ మంత్ అనమాట 2025లో ఈ రోజు అయితే క్రియేట్ చేశాను. ఇంకా ఇప్పటి నుంచి ఫ్రెష్గా watch time hours and 1K subscribers అయితే నేను సాధిస్తానంటే అలా ఏం లేదు. మీ ఛానల్ ఎంత పాతదైనా ఏమైతే ప్రాబ్లం లేదు. అంటే మంది యూట్యూబ్ స్టార్టింగ్ నుంచి క్యాలిక్యులేట్ చేయదు, లాస్ట్ నుంచి క్యాలిక్యులేట్ చేస్తుంది. ఇప్పుడు నవంబర్ 2025, ఇప్పటి నుంచి నవంబర్ వెనక్కి పోతుంది, 1 ఇయర్ వెనక్కి పోద్ది. నవంబర్ 2025, నవంబర్ 2024 వరకు మీ వాచ్ టైం అవర్స్ అయితే క్యాలిక్యులేట్ అయితే చేస్తుంది, ముందర నుంచి అయితే చేయదు. మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశారు కదా, 2022 2020లో క్రియేట్ చేశారనుకో, అప్పటి నుంచి అయితే క్యాలిక్యులేట్ అయితే చేయదు. సో దానికైతే దీనికి ఏం సంబంధం అయితే లేదు. 2025 నుంచి 2024 వరకు వాచ్ టైం ఎంత ఉంటుంది అది మాత్రమే క్యాలిక్యులేట్ అయితే చేస్తుంది యూట్యూబ్లో అనమాట. సో చాలామంది అయితే బిగినర్స్ అయితే అనుకుంటూ ఉంటారు, ఆల్రెడీ నేను ఛానల్ అయితే క్రియేట్ చేశాను, సో దానికి ఇప్పుడు కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేయాలా వద్దా అని చాలామంది అయితే ఆలోచించారు. సో నేను చెప్పేది ఏంటంటే, కొత్త ఛానల్ అయితే క్రియేట్ అయితే చేయబాకండి. మీ ఏ కంటెంట్ క్రియేటర్ అయినా స్టార్టింగ్ నుంచి అయితే ఒకటి రాలేదు, చిన్న చిన్నగా అయితే డెవలప్ అయితే అయ్యాడు గైస్. చాలామంది చూసినట్లయితే 2017, 15 నుంచి అయితే ఛానల్ అయితే ఉంటుంది. సో వాళ్ళది స్టార్టింగ్ నుంచి అయితే డెవలప్ అవ్వలేదు. సో మనం అయితే ఇదే మిస్టేక్ అయితే చేస్తాము, ఆల్రెడీ ఓల్డ్ అకౌంట్ అయిపోయింది, దీనికి సబ్స్క్రైబర్ వస్తారా రారా అని మీకు చాలా డౌట్ ఉంటుంది. అంటే మనం కంటెంట్ తీసే దాన్ని బట్టి, మనం ఆడియన్స్ గ్యాదర్ చేసే దాన్ని బట్టి మనకైతే ఉంటుంది. ఇప్పుడు నవంబర్ నుంచి 2024 నవంబర్ వరకు ఈ పీరియడ్లో నాకు ఎంత అయితే వాచ్ టైం అవర్స్ అయితే వచ్చింది, సో అదైతే క్యాలిక్యులేట్ చేస్తుంది. 2024 నుంచి 2025 నుంచి నాకు 4K watch hours వచ్చింది అనుకో, సో ఇది చేస్తుంది. 2023, 2022ది అదైతే చేయదు, అదైతే డిలీట్ చేస్తుంది. సో మీకు ఇదే చాలామందికి అయితే డౌట్ అయితే ఉంటుంది కదా, సో ఇదైతే క్లియర్ చేశాను. సో మీరు ఇప్పటి నుంచి ఇంకా స్టార్ట్ అయితే చేయండి గైస్. అంటే 1 ఇయర్ టైం పీరియడ్ అంటే ఇది నవంబర్ 2025, నవంబర్ 2025 ఇప్పటి నుంచి లాస్ట్ 2024 వరకు అయితే క్యాలిక్యులేట్ అయితే చేస్తుంది. సో ఇలా అన్నమాట చేస్తుంది. కొత్త అకౌంట్ అయితే క్రియేట్ అయితే చేస్తారు కదా, సో అలా అయితే ఏం చేయకండి. మీకు మీ అకౌంట్ ఏది ఉందో అదే కంటిన్యూ అయితే చేయండి. కాకపోతే కొద్దిగా యూనిక్గా కంటెంట్ అయితే తీసుకోరండి, ఆడియన్స్ని అయితే గ్యాదర్ అయితే చేయండి గైస్. సో నేనైతే I hope మీరైతే చాలా బాగా అయితే చేస్తారు. నెవర్ గివ్ అప్ అయితే ఎప్పుడు ఇవ్వబాకండి గైస్. నేను ప్రతి వీడియోలో అయితే అదే అదే చెప్తాను కంటెంట్ క్రియేటర్స్కి. సో I hope మీకైతే అర్థమవుతుంది అయిపో ఉంటుంది. అంటే నేను చెప్పేది ఇప్పుడు మీకు అర్థమైంది. వాచ్ ఫస్ట్ టైమ్స్ ఇంకా మనకి 1K subscribers అయితే కావాలి కదా యూట్యూబ్లో. సో అది ఇప్పటి నుంచి ప్రజెంట్ డే నుంచి లాస్ట్ 1 ఇయర్ లోపల watch hours time మీకు ఉండాలి, అర్థమైందా? సో గైస్, మీరైతే నెవర్ గివ్ అప్ గైస్, ఎప్పుడైతే గివ్ అప్ అయితే ఇవ్వకండి. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ అయితే చేయండి గైస్.